SC ST అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక సివిల్ డిపార్ట్మెంట్ ఆర్సీసీ ఆవరణలో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి civil department SE Varaprasad, SC ST association vice president Janagama Narsaiah ముఖ్య అతిథులుగా హాజరై పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అంబేద్కర్ అందించిన సేవలను కొనియాడారు.
సింగరేణి వ్యాప్తంగా అధికారికంగా చేయమని చెప్పేసి మనకి అది ఆదేశాలు ఉన్నాయి. ఆ క్రమంలోనే ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున మన ఆర్గనైజర్స్ ఇంత మంచిగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని లిఖించి భారతదేశం యొక్క దిశ, దశ వీటన్నిటిని కూడా నిర్ధారణ చేసేటువంటి ఒక మంచి రాజ్యాంగాన్ని పొందుపరిచినటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయనకు ఉన్నటువంటి డిగ్రీలు చదవాలంటే మనకి చాలా కష్టం. అన్ని డిగ్రీలు ఆయన తీసుకున్నారు. న్యాయ వ్యవస్థ కానీ అన్ని రకాలుగా చాలా రకాలైనటువంటి డిగ్రీలు ఆయన సాధించి వాటి యొక్క అనుభవంతోనే ఇంత మంచి యొక్క రాజ్యాంగాన్ని లిఖించి మనకి ఈనాటి వరకు కూడా, మనకి స్వాతంత్రం వచ్చి ఆల్మోస్ట్ 75 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా మనం ఇప్పటికి ఈ యొక్క ఆ రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నాం అంటే ఎంత ముందు చూపుతోటి ఆ రాజ్యాంగాన్ని లిఖించారనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో ఆ క్రమంలో మనకేంటంటే ఒక ఆదాయం ఖర్చు లెక్కేసుకుంటే ఖర్చు పెట్టాలంటే ఆదాయం ఉండాలి, ఆదాయాన్ని చూసే ఖర్చు పెట్టుకోవాలి. అదేవిధంగా రాజ్యాంగంలో కూడా మెయిన్ రాజ్యాంగం యొక్క కాన్సెప్ట్ ఏంటంటే సమానత్వం. అది ఆర్థిక సమానత్వం కావచ్చు, రాజకీయ సమానత్వం కావచ్చు, సామాజిక సమానత్వం కావచ్చు, ఏదైనా సరే సో సమానత్వంతో పాటు ఇంకొకటి ఏంటంటే హక్కులు విధులు రెండు ఉండాలి. నేను ఇందాక చెప్పినట్టుగా ఖర్చులు చేయాలంటే ఆదాయం చూసుకోవాలి. అలాగే మన హక్కుల కోసం పోరాడాలంటే మన విధుల్ని సక్రమంగా నిర్వర్తించాలి.
మన తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే ఆయన మనకు బతికే హక్కు కల్పించిండు, స్వేచ్ఛగా జీవించే హక్కు కల్పించిండు. ముఖ్యంగా మీరు ఒకసారి గమనించండి, మనకు బ్రహ్మాండమైన ఒక ఆయుధం ఓటు హక్కు కల్పించిండు. ఓటు హక్కు అనేది మనకు లేదు, కనీసం జనాభా లెక్కల్లో కూడా లేనటువంటి పరిస్థితి మనది. ఆ రోజులలో ఒక మహానుభావుడు 2 ఎకరాల నుండి 5 ఎకరాల పొలం ఉన్న వారికే మాత్రమే ఓటు ఉండాలి, లేదా ఇంటర్మీడియట్ డిగ్రీ చదివిన వాళ్ళకి మాత్రమే ఓటు ఉండాలి, లేకుంటే ఇన్కమ్ ట్యాక్స్ భూమి శిస్తు కట్టిన వాళ్ళకే ఓటు హక్కు ఉండాలి, మిగతా వాళ్ళకు ఓటు వద్దు అని చెప్పేసి వాదించే సందర్భంలో ఆ రోజు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకటే చెప్పిండు, భూమి మీద పుట్టిన ప్రతి మానవునికి ఓటు హక్కు కావాలి, ఓటు హక్కు అనేది ప్రతి మానవునికి కావాలని చెప్పి ఆ ఓటు హక్కే మనకి ఈరోజు ఒక ఆయుధంగా ఇచ్చేసిపోయిన ఆయన మహానుభావుడు. ఆ ఓటు హక్కు లేకుంటే మనం జనాభా లెక్కలు కూడా లేని వాళ్ళం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఓటు హక్కుతోటే ఈరోజు మనకు అన్ని విధాల మనకు ఒక గౌరవం, ఒక మనిషిగా గౌరవము దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
SC ST association fit సెక్రటరీతో రంగస్వామి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అధికారులు వసంత్ కుమార్, దుర్గాప్రసాద్, అశోక్ కుమార్, యుగంధర్ రెడ్డి, శ్రీనివాస్, అసోసియేషన్ సభ్యులు శంకరయ్య, దేవయ్య, శంకర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు. అలాగే రామగుండం మున్సిపల్